అందరూ బాగున్నారా? ఈరోజు మనమైతే స్వీట్ షాప్ స్టైల్లో మనం పాలకోవా అదే అంటే kalakand చేయబోతున్నాము. అయితే ఒక మనం అయితే ఇప్పుడు ఒక మూడు లీటర్ల పాలు అయితే తీసుకున్నాము. ఈ పాలు ఏంటంటే మంచి చిక్కటి తీసుకోవాలి, ఎక్కువగా నీళ్లు కలిపిన పాలు అయితే తీసుకోకూడదు. తీసుకొని మనం పొయ్యి అంటించుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇట్లా తిప్పుతూ ఉండాలి. మనకు కనపడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి మూడు లీటర్ల పాలు మనం తీసుకుంది. వీటిని ఏంటంటే ఎక్కువసేపు ఇట్లా తిప్పుతూ ఉండాలి. దగ్గర దగ్గర మనకు వచ్చేసి ఇది ఒక గంట పైన ప్రాసెస్ పట్టిద్ది. మనం నీళ్ళు కలపని పాలు తీసుకున్నాం. మనం ఈ లోపల అయితే బెల్లం అయితే రెడీగా పెట్టుకున్నాం. ఇది చూసారా ఎంత ప్యూర్గా ఉందో బెల్లం. మంచి బెల్లం తీసుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. జనరల్గా చక్కెరతో చేస్తారు, కానీ మనం ఇప్పుడు బెల్లంతో చేస్తున్నాం ఈ పాలకోవా. ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఏంటంటే మనకేంటంటే అడుగు అంటకుండా ఉండిద్ది పాలు. మనకి నీళ్లు కలపని అయితే చాలా వాటికి బెస్ట్. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఒక మూడు లీటర్లు. అసలు ఒక్క చుక్క కూడా నీళ్లు కలపని పాలు అయితే చాలా బాగుండిద్ది అనమాట. ఇక్కడ చూస్తే పాలు కొంచెం చిక్కగా అవటం స్టార్ట్ అయినాయి అనమాట. మరి ఈ లోపల మనం కొన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. అవేంటంటే ఇదిగో యాలకుల పొడి, యాలకుల పొడి మంచి స్మెల్ వచ్చింది, టేస్ట్ ఉంది. ఈ లోపల మనం మామిడికాయలు తింటూ ఉంటాం, తింటా ఉండి పని చేసుకోవాలన్నమాట. మనకు కూడా కొంచెం ఎనర్జీ కావాలి కాబట్టి మామిడికాయలు కోసుకున్నాం తోటలో. ఇదిగో చూడండి ఎట్లా మరుగుతున్నాయో పాలు అయితే చక్కగా మరుగుతున్నాయి. ఇక్కడ చూస్తే కొంచెం ఇంకా కొంచెం చిక్కబడి ఈ టైంలోనే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం కొంచెం అశ్రద్ధ చేసినా కానీ ఇక్కడ అడుగంటిపోయే అవకాశాలు ఉంటాయి. చూడండి ఎట్లా అవుతుంది, కొంచెం చిక్కగా అవుతుంది మనకి ఇక్కడ చూస్తే కదా, మీకు కనపడుతుంది కదా. మంట కూడా హెవీ పెట్టుకోకూడదు. ఈ లోపల మామిడి ముక్కలు కొంచెం తినేసాం మనం. మంట కూడా హెవీగా పెట్టుకోకుండా కొంచెం మీడియం సైజులో పెట్టుకొని మంట ఇట్లా అయితే కలదిప్పుతూ ఉండాలి. చేతికి మంచి పని అనమాట. చూసారు కదా, మనం ఇక్కడ యాలకులు పొడి వేసాం. కొంచెం దగ్గరికి రాగానే ఇట్లా తిప్పుతా తిప్పుతూ ఉండగానే నేను దగ్గర దగ్గర ఇది ఒక అరగంట నుంచి తిప్పుతూనే ఉన్నాను. మనకి యాలకులు పొడి వేసాము కొంచెం, ఎందుకంటే స్మెల్ బాగుండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇక్కడైతే మనకు చూడండి గంటికి కూడా అంటుకుతుంది. ఇక్కడ చిక్కగా అయిపోయి ఒక పిండి పదార్థం లాగా మన చే దానికి అంటుకుంటుంది. మనం కొంచెం అయితే లైట్గా బెల్లం వేసాము. బెల్లం వేయగానే కొంచెం కలర్ చేంజ్ అయింది, దగ్గరికి వస్తుంది అనమాట. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ అయిపో వచ్చింది. ఇప్పుడు ఒక ఫార్టీ మినిట్స్ అయింది ఇట్లా కలబెట్టడం స్టార్ట్ చేసి. చాలా కష్టంగా ఉండిద్ది ఇదైతే, తిప్పుతూ ఉండాలి. మరి ఇక్కడ చూస్తే మనకి ఆల్మోస్ట్ కోవా అనేది రెడీ అవటానికి వచ్చిందనమాట. ఇప్పుడే మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే ఇక్కడ అడుగంటే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సిమ్లో పెట్టుకోవాలి, గ్యాస్ పొయ్యి మీద సిమ్లో పెట్టుకొని నిదానంగా అలాగ తిప్పుతూ ఉండాలి. చూసారా ఆల్మోస్ట్ అయిపో వచ్చిందనమాట. మనకి స్వీట్ షాపుల్లో ఎలాగైతే ఉండిద్దో అలాగే చాలా కష్టంగా ఉండిద్ది. బాగా చేసామనుకుంటున్నాం మనం. దీంట్లో మనం కావాలంటే జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, కిస్మిస్ కానీ, డ్రై ఫ్రూట్స్ ఏ అయినా కూడా వేసుకోవచ్చు. నేనైతే తిని చూశాను, టేస్ట్ అదిరిపోయింది. చక్కెరతో కంటే బెల్లంతోనే బాగా టేస్ట్ వచ్చింది ఈ కోవా kalakand.